హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. విత్తనాలు ఎలా నాటుకోవాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. విత్తనాలు నాటడం కోసం నేను మట్టి మిశ్రమం రెడీ చేసుకుంటూ ఉంటేనండి, ఇదిగో చూడండి మా గోపి చక్కగా బయలుదేరింది పెత్తనాలకి. ఎలా ఉందో చూడండి. ఇక ఈ విత్తనాలు ఎలా శుద్ధి చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఒక వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను కదండి. ఆ విత్తనాలన్నీ ఒకరోజు నానాక మనం దేంట్లో నాటాలనుకుంటున్నామో దాంట్లో నాటడానికి మనం Soil mixe అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. Soil mixe అంతా పెర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనకి ఇంత శ్రమపడి విత్తనం శుద్ధి చేసుకుని సెలెక్ట్ చేసుకున్న విత్తనాలన్నీ కూడా చక్కటి మొలకలు వచ్చాయండి, చక్కగా పెరుగుతాయి. కానీ విత్తనాలు మొలకెత్తాక పెరిగేటప్పుడు అండి మనకి ఏ విత్తనాలు ఏంటి అన్నది చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. మొక్కలన్నీ ఒకటేలా కనిపిస్తూ ఉంటాయి. అందుకని మనం విత్తనం నాటేటప్పుడే చిన్న చిన్నగా లేబులింగ్ చేసేసుకోవాలండి. ఏ విత్తనాలు నాటుతున్నాము ఏంటన్నది. అలాగే ఒక లిస్ట్ కింద కూడా రాసేసుకుని ఉంచుకోవాలి, మనం ఏ ఏ విత్తనాలు పెట్టాము అన్నది. ఇదిగోండి, నేను ఇలా సెల్లో టేప్కి మొత్తం ఆ విత్తనాలు పేర్లన్నీ కూడా ఒక కోడ్ కింద రాసేసుకున్నాను.
మృగశిర కార్తెలో నాటడం కోసం విత్తనాలండి. ఎక్కువగా చిక్కుడు జాతి ఇప్పుడు నాటుకుంటే అండి మనకి మంచి దిగుబడి వస్తుంది. అందులో వైలెట్ కలర్ చిక్కుడు ఉంటుంది కదా, అదైతే ఇప్పుడు నాటుకుంటేనండి చక్కగా దసరా నాటికి మంచి దిగుబడి వస్తుంది. దాంతోపాటు అల్లం, కంద, పెండలం, పసుపు కూడా కొద్దిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక ఈరోజు నాటడం ఫినిష్ చేసేస్తానండి. కండుపు చిక్కుడు, వైలెట్ చిక్కుడు ఇలాగా రకరకాలు ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మొలకెత్తాక ఒకలాగే ఉంటాయి. అందుకని వాటి కోసం ఇలాగా గ్లాసుల మీద 365 డేస్ చిక్కుడు ఇలా అన్నీ ఒక సెట్ కింద గ్లాసులు. అలాగే GCH అంటే గుత్తి చిక్కుడు అండి, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి. ఇది బిగ్ బీన్స్ BB అలాగా కోట్ కింద అన్నిటికీ ఇచ్చేసుకున్నానండి. ఇలాగ సెల్లో టేప్ ఉంటుంది కదా, ఈ సెల్లో టేప్కి మనం చక్కగా పెట్టేసుకునండి. ఇదిగోండి బెండ, నార్మల్ బెండ, అలాగే ఇవన్నీ అంటే మనం ఏ పాత్రలో పెడుతున్నామో అంటే అది కంటైనర్, అది ప్లాస్టిక్ కావచ్చు, ఇలాగ చిన్న చిన్న గ్లాస్ కావచ్చు, లేదంటే ఇటువంటి పాట్స్ కావచ్చు, వేటిలైనా సరే ఇలా లేబులింగ్ చేసేసుకున్నాం అనుకోండి. ఇక్కడ చెట్టు బెండ ఉంది, నార్మల్ బెండ ఉంది, అలాగే ఏనుగు దంతం బెండ, ఇవన్నీ కూడా బెండ మొక్కలన్నీ మొలిచాక ఒకలాగే ఉంటాయి కదా, అందుకని వాటిలన్నిటికీ కూడా ఇలా లేబులింగ్ చేసేసుకుని పెట్టేసుకుంటే అండి ఆ మొలకెత్తినా కానీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదండి, ఇవన్నీ ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని ఈ విత్తనాలు నాటేసుకుంటే అండి మనం ఈ మృగశిర కార్తెలో మనకి వర్షాలు వచ్చేసరికి చక్కగా మొక్కలు మళ్ళీ రీపాట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాయండి. మట్టి మిశ్రమం కోసం రెడీగా ఉంచుకున్నానండి ఇవన్నీ.
గార్డెన్ సాయిల్ అండి, ఇవి కుండీల్లో ఖాళీ చేసినవి కూడా కొంత ఉంది ఆ గార్డెన్ సాయిల్. ఇంచుమించు అంతే మొత్తంలో పశువుల ఎరువు ట్రైకోడర్మా విరిడితో మిక్స్ చేసిందండి. ఇక్కడ ట్రైకోడర్మా విరిడి నేను పశువుల ఎరువులో డెవలప్ చేస్తున్నాను కదండి, ఇక్కడి నుంచే సేకరించాను ఈ పశువుల ఎరువుని. అంటే ట్రైకోడర్మా విరిడి కూడా మిక్స్ అయిపోయిందండి. అలా బాగా మాగిన పశువుల ఎరువు అండి ఇది. అలాగే కోకోపీట్, ఇది కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఉంది కంపారిటివ్గా మట్టి పశువుల ఎరువు కంటే కొద్దిగా కోకోపీట్ శాతం ఎక్కువే ఉంది. ఎందుకంటే విత్తనాలు చక్కగా నాటుకుపోవడం కోసం కోకోపీట్ అయితే గుల్లగా ఉంటుంది కదండి మట్టి. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇది కూడా కొద్దిగా ఉంది. ఇక కొంచెం వేపపిండి, అలాగే వ్యాము, సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి ఆల్రెడీ దీంట్లో మిక్స్ చేసేసాం కదండి పశువుల ఎరువులోను. ఇవన్నీ పౌడర్స్ అన్నమాట. అలాగే కొద్దిగా పసుపు పొడి, దాల్చిన చెక్క పొడి, అంటే మనకి నెమటోడ్స్ ఇబ్బంది ఇటువంటివి లేకుండా మొక్కలు హెల్దీగా పెరగడం కోసం నేను ఇవన్నీ యూస్ చేస్తున్నానండి. ఇవన్నీ వేసి చక్కగా మట్టి మిశ్రమం గుల్లగా ఉండేలాగా మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలండి. మొత్తం మనం వేసుకున్నవన్నీ కూడానండి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇటువంటి పరికరాలు మన దగ్గర ఉన్నాయనుకోండి, మనకి పని సులువైపోతుందండి. మాటి మాటికి ప్రతి చిన్న పనికి మనుషుల్ని పిలవలేం కదా, మనం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేలాగా మనం ఇటువంటి దీన్ని ఏమనాలో పారేయనాలో ఏమో. అలాగే తాపీలు ఉంటాయి కదండి, ఈ తాపీలు ఇటువంటివి పెట్టుకుంటే ఈజీ అయిపోతుందండి మనకి పని. అలాగే మనం ఇటువంటి పనులు చేసుకుంటున్నప్పుడు కింద ఏమన్నా ఒకటి పరిచేసుకున్నాం అనుకోండి, అంటే ఫ్లెక్సీలు కానీ లేదంటే బియ్యం సంచులు, గోను సంచులు ఇటువంటివి పెట్టేసుకుంటే మనకి శుభ్రం చేసుకునే ఇబ్బంది కూడా లేకుండా అండి పని సులువైపోతుంది అనమాట. ఇలా మొత్తం అన్నీ బాగా కలిసేలాగా చేసుకునండి. ఈ రాళ్ళు రప్పలు ఇటువంటివి ఏరేయాలండి. మట్టి బెడ్లు అవి పెద్దగా ఉన్నా కానీ మనం కొంచెం చెత్త కొట్టేసుకుని అంత మెత్తగా గుల్లగా ఉండేలాగా ఈ మిశ్రమం అంతా కలిపేసుకోవాలి శుభ్రంగా. ఈ మిశ్రమంలో రాళ్ళు రప్పలు ఇవన్నీ ఏరేసానండి. ఏరేసాక గ్లాసులు రెడీగా పెట్టుకున్నాను కదండి. డ్రైన్ హోల్ కింద అంటే నీళ్ళు వెళ్ళిపోవడం కోసం చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నాను. ఆ హోల్స్ నుంచి మట్టి వెళ్ళిపోకుండా ఈ కొబ్బరి పీచు కొద్ది కొద్దిగా పెట్టేశానండి. పెట్టేశాక ఈ గ్లాసుల్లో మట్టి నింపేసి, అంటే నేను ఈ గ్లాసుల్లో విత్తనాలన్నీ నాటేసాక తెలియడం కోసం ఇలా పెట్టుకున్నానండి. కాచి అంటే కణుపు చిక్కుడు, అది 6వ నెంబరు విత్తనం అనమాట అండి. అలాగా విత్తనాలు పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలాగ ఆర్డర్ అంటే మొత్తం నేను ఎన్ని రకాల చిక్కుళ్ళు పెడుతున్నానో అవన్నీ కూడా ఇలాగా ఆర్డర్గా రాసేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, కణుపు చిక్కుడు 6వ నెంబర్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చిక్కుళ్ళు. అలాగే నేను విత్తనాలు నానబెట్టుకున్నప్పుడు అండి ఆ గిన్నె మీద కూడా రాసేసుకున్నా కణుపు చిక్కుడు అని. అంటే ఇప్పుడు ఈ కణుపు చిక్కుడు విత్తనాలన్నీ ఈ గ్లాసుల్లో పెట్టేస్తాను. అలాగా 1 by 1 విత్తనాలన్నీ నాటేసుకునండి. ఒక ట్రేలోకి సర్దేసుకున్నాం అనుకోండి, విత్తనాలు నాటుకునే పని పూర్తయిపోయినట్టేనండి. మనం విత్తనాలు నాటేటప్పుడు అండి ఈ చిక్కుడు విత్తనాలు కానీ, అలాగే ఈ ఆనప విత్తనాలు కానీ, పొట్ల విత్తనాలు కానీ ఇలాగా పడుకోబెట్టినట్టుగా పాతేసామనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదో ఒక రకంగా మొలిచేస్తాయి అవి. అవి ఎలా పెట్టినా ఇలా పెట్టినా మనకి కొంచెం తలకిందులు అయిపోవచ్చు, ఇంకొకటి అయిపోవచ్చు, ఒక్కొక్కటి ఒకేలా అనిపిస్తాయండి పైన కింద కూడా. అందుకని ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా పడుకోబెట్టేస్తే సరిపోతుంది. అలాగే మనం పైన కూడా విత్తనం కొంచెం కనీసం అంటే విత్తనం సైజుని బట్టి అండి, పెద్ద సైజు అయితే కొంచెం ఎక్కువ మట్టి వేయాలి, చిన్న సైజు అంటే ఇప్పుడు బెండ అటువంటివి అనుకోండి కొద్దిగా మట్టి వేస్తే సరిపోతుంది. చిక్కుడైనా సరేనండి, మనం ఇలా పడుకోబెట్టినట్టుగా పాతేస్తే ఇబ్బంది ఏమి ఉండదు. నేను విత్తనాల పని చేసుకుంటా ఉంటానండి. చూడండి మా రాధమ్మ వచ్చింది. ఏరా సాయం చేస్తావా? ఆ తుక్కంతా వేసుకుని ఎలా వెళ్తుందో చూడండి. ఇక్కడ చిరువు రోజాలను కూడా వదిలాను, అయ్యి తిరుగుతున్నాయి. మమ్మల్ని ఎందుకు వదలమనుకున్నాయేమో, ఇవి కూడా బయటకు వస్తున్నాయి. ఏరా ఏం పని ఇక్కడ నీకు? నీకు వేసిన మట్టి అక్కర్లేదు, ఈ మట్టి కావాలా? తయారయ్యి వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇప్పుడు ఏ మూల నెక్కిందంటే దీన్ని ఎత్తుక్కోలేక మాకు తిప్పలు వస్తాయి. వేసేయాలండి దీన్ని, దాని ప్లేస్లో పెట్టేయాలి. వెళ్ళమ్మా, వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో వెళ్ళిపో. అదిగోండి దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తున్నాం. నిన్న మొత్తం ఈ విత్తనాలన్నీ నాటడం కంప్లీట్ అయ్యేసరికండి రాత్రి అయిపోయింది. ఇంకా అందుకని అప్పుడు ఇంకేం వీడియో షూట్ చేయలే. ఇదిగోండి ఇవన్నీ ఇలా నాటాను. నాటేసండి మొలకలు రావడం కోసం నేను ఇలాగ ఈ ఫ్లెక్సీ అలాగే గోను సంచులు, సిమెంట్ సంచులు ఉంటాయి కదా, అటువంటి వాటితోటి కవర్ చేసేసానండి. అంటే మనం విత్తనాలు నాటేసాకండి ఇటువంటి రోజ్ can అటువంటి వాటితోటి జస్ట్ ఇలా కొద్దిగా వాటరింగ్ చేసుకోవాలి.
మనం పైన కవర్ చేసేస్తున్నాం కాబట్టి అండి రోజు వాటరింగ్ చేసుకోక్కర్లేదు. రోజు మార్చి రోజు అంటే తేమ శాతం ఎలా ఉంది చూసుకుని, ఎక్కువ తేమ శాతం ఉన్నా కానీ విత్తనాలు కుళ్ళిపోతాయి. అలాగే కవర్ చేసేయాలండి ఏదో ఒకటి, అంటే మనం గడ్డి వేయొచ్చు, లేకపోతే ఏదన్నా పచ్చి రొట్ట అటువంటి వాటితోటి కవర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగ ఫ్లెక్సీలు ఇటువంటి వాటితోటి కవర్ చేసేయడం వల్ల అండి ఆ విత్తనాలకి వెచ్చదనం అందుతుంది, అలాగే చీకటి కూడా అందుతుందండి. అప్పుడే విత్తనాలు చక్కగా మొలకెత్తుతాయి. అలాగే ఇక్కడ దుంపజాతి అల్లం, పసుపు, కంద, పెండలం ఇలాగా ఇవన్నీ కూడా కొంచెం ఇసుక ఎక్కువ శాతం కలిపండి వీటిల్లో పెట్టేశాను. పెట్టేయడంతో అంటే వీటికి మనం ఏమి క్లోజ్ చేయకూడదు, అలా వదిలేస్తే మెల్లిగా అవే మొలకెత్తుతాయి. అలాగే మనం ఇటువంటి ప్లాస్టిక్వి మనకి 5 రూపాయలు 10 రూపాయలకు దొరుకుతాయండి. ఫ్రూట్ బాస్కెట్స్ అంటారు. ఇవి మనం సేకరించుకున్నాం అనుకోండి, 2 గ్లాసుల్లో విత్తనాలు అవి నాటుకున్నా కానీ అవి పడిపోకుండా చక్కగా నిలదొక్కుంటాయి అన్నమాట. ఇలాగా మనం ఈ మృగశిర కార్తెలో విత్తనాలు నాటుకున్నాం అనుకోండి, అవి కొద్దిగా ఎదిగాకండి చక్కగా రీపాటు చేసేసుకోవచ్చు. చూసారు కదా మట్టి మిశ్రమం ఎలా కలపాలి, విత్తనాలు నాటుకున్నప్పుడు మనం ఆ లేబులింగ్ అది ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.